ఒకటి పులివెందుల అభ్యర్థి ఆయన జడ్పీటీసీ చనిపోవడంతో అక్కడ ఇక్కడ రాజంపేట నేను జడ్పీటీసీగా ఉండి ఇక్కడ జడ్పీటీసీ నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన దానివల్ల చైర్మన్కు రాజీనామా చేసిన దానివల్ల ఇక్కడ ఎన్నిక రావడం, ఉప ఎన్నిక రావడం జరిగింది. కానీ ఆ రోజు కూడా నాకు జడ్పీటీసీని కూడాను నన్ను యునానిమస్గా ఇక్కడ ఎన్నుకోవడం, మళ్ళా నాకు శాసనసభ ఎన్నికల్లో దాదాపు మూడు వేల పైచీలకు ఈ మండలంలో రావడం జరిగింది. ఈరోజు కూడా వాళ్ళ ప్రభుత్వం ఉంది, ఎన్ని భయభ్రాంతులకు గురి చేసినా కూడా మంచి అత్యధిక మెజార్టీతో మా అభ్యర్థి సుబ్బారెడ్డి గారు తప్పకుండా విజయం సాధించడం తథ్యం. ఇది ఇక్కడ ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి మేము దీన్ని ఒక కానుకగా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తయింది, కేవలం మాటలతోనే గాలితో జరుగుతూ ఉంది. ఒక్క ఇచ్చిన హామీలు నెరవేర్చాల. సూపర్ సిక్స్ అన్నారు, నూట నలభై హామీలు ఇచ్చారు, ఏది నెరవేర్చిన పాపాన పోలేదు. ప్రజలంతా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలంగా కోరుకుంటున్నారు. తప్పకుండా రేపు ఈ ఎన్నికల్లో మేము విజయం సాధిస్తామని మాకు పూర్తి విశ్వాసం ఉంది, పూర్తి నమ్మకం ఉంది. మా క్యాడర్ అంతా కూడా ఎక్కడ చిన్న చిన్న పొరపచ్చాలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా అందరూ కూడా సంఘటితమై ఈ గెలుపు కోసం అందరూ కూడా పోరాడుతున్నారు. తప్పకుండా వారందరి విజయం మా ఈ మండల కార్యకర్తల నాయకుల విజయమే ఇది. తప్పకుండా విజయం సాధిస్తాం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.